Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం 100 రోజులు పూర్తి చేయడం సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం పేరుతో ఇవాళ 20వ తారీఖు నుంచి ఎస్కోట నియోజకవర్గం పుణ్యగిరి గ్రామంలో ఫస్ట్ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. 100 రోజుల్లో ప్రభుత్వం చేసింది ఏంటి అని 100 ఐటమ్స్ మేము మొన్న బాబు గారితో కలిసినప్పుడు అన్ని లిస్ట్ అవుట్ చేశారు. కానీ ప్రధానంగా 6 సమస్యల గురించి ఇక్కడ మాట్లాడడం జరిగింది. అది పెన్షన్ పెంపుదల అవనివ్వండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం అవనివ్వండి, అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం అవనివ్వండి, లేకపోతే మొన్న వరదల వల్ల వచ్చిన తర్వాత మనం ఎట్లా మళ్ళీ రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి కాలు మీద నిలబెట్టాము, ఇట్లా అన్నిటి గురించి మాట్లాడి ఇక్కడ ఈ నియోజకవర్గంలో మేము అభివృద్ధి ఎట్లా చేయబోతున్నాం అంటే ఇక్కడ ఉద్యోగాలు తీసుకొస్తాము, పెట్టుబడులు తీసుకొస్తాము, ఆ రోడ్డు 4 లేన్ చేస్తాము, ఇది జిల్లా విశాఖపట్నం జిల్లాలో చేర్పించాలనేది ఇక్కడ ప్రాంతవాసుల కోరిక మేరకు మేము కూడా అది ప్రభుత్వంకి దృష్టి తీసుకెళ్లి గతంలో కూడా ఇది చేస్తామని చెప్పాం కాబట్టి అదొక లక్ష్యంగా తీసుకుని మొదటి సంవత్సరం లోపల పూర్తి చేయాలనేది మా కోరిక.
ఏదైతే పెంచిన పెన్షన్ 4,000 ఒకేసారి 7,000 3 నెలలు కల్పిస్తామన్న మాటకి 65 లక్షల చిల్లర పెన్షన్లు ఒకే పర్యాయం ఇవ్వడం జరిగింది. అలాగే పెంచిన వికలాంగుల పెన్షన్ 6,000 ఇచ్చారు. ఏదైతే మంచం మీద అనేక ఇబ్బందులతో గురయ్యే వ్యాధులకు గురైన కుటుంబాలు ఉన్నాయో, వ్యక్తులు ఉన్నారో 15,000 రూపాయలు పెన్షన్ పెంచి ఇచ్చారు. మరి అదే దశగా భూ హక్కుల చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పి మరి రెండో సంతకం పెట్టారు. అదేవిధంగా మెగా డిఎస్సి 16,500 ఉద్యోగ అవకాశాలు యువతకు కల్పిస్తామని మూడో సంతకం పెట్టారు. మన అందరం చూసాము. ఇంటింటికి కొళాయిలు జలజీవన్ ప్రాజెక్టులో ఇస్తామని మనకు మాట ఇచ్చారు. అదేవిధంగా ఏవైతే బకాయిలు రైతులు ధాన్యం గత ప్రభుత్వంలో వేసి ఈనాటికి రాష్ట్ర వ్యాప్తంగా రైతుల బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలన్నిటికీ నిధులు కేటాయింపులు చేసి ఆదుకుంటామని మాటిచ్చారు.